నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా రంపచోడవరం ఐ.పోలవరం గోవిందగిరిపై తిరుమల తిరుపతి దేవస్థానం వారు నిర్మించి నిర్వహిస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి దివ్యక్షేత్రంలో వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి సందర్భంగా భక్తులకు స్వామివారు ఉత్తర ద్వార దర్శనమిస్తారు. ప్రతి నెల రెండవ శనివారం వచ్చే తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం శుక్రవారం భక్తులకు విక్రయించేందుకు సిద్ధం చేశారు. ఆలయ సమయంలో ఉదయం 5:30 తిరుప్పావైతో మొదలై రాత్రి 8 గంటలకు ఏకాంత సేవతో పూర్తవుతుందని ఆలయ అధికారి నారాయణరాజు ద్వారా శ్రీవారి సేవక బృందం కోఆర్డినేటర్ నల్లమిల్లి వెంకట్రామిరెడ్డి తెలిపారు.
అవునండి, మళ్ళీ చాలా ఉంటాయి సేవలు, ఏ టైంకి వస్తుందో తెలియదు. ఉన్నీలేండి, ఉంటే మంచిదే కదా. అలాగే అలాగే సార్. అట్లే సార్, అట్లే సార్.
తర్వాత రేపు పెరుగు ప్యాకెట్లు కూడా ఎంటీలు వస్తాయండి, 4-5 మనకి ఎంటీలు ప్యాకెట్లు, ఎంటీలు ఇవన్నీ వేసుకుని.
ఇట్లా 10-15 వచ్చేస్తాయి.
చూడా పవన్, డాడీ గుంజుడు నాకంటే నీ కోటి వచ్చాడ తలకే తగులుతాయి అన్నీ. అందుకే లైన్ నేను మార్చేయడం తీసేయడం వచ్చింది. వచ్చాడు వీడియోగ్రాఫర్.
ఏదైనా ఫస్ట్ వచ్చేది ఫ్రెష్గానే వస్తుంది. మిగిలినప్పుడు వాడిపోకముందే మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా నువ్వు ఏది గలాట్ చేయకుండా చేయాలి. మొత్తం నీ చేతుల్లోనే ఉంది.
కర్మ కర్మ క్రియ.
ఏం కౌశిక్? అవునా కదా? ఇప్పుడు ఆయన చేస్తేనే కదా ఆయన ఆరగిస్తాడు. తర్వాత వాడు ప్రసాదం వెనకాల వెనకాల వాడు ఉంటాడు.
వీడియో మొత్తం పెట్టాను. ఈ టెంపుల్లో ఇంకొక అతను చంద్ర అని ఉంటాడు, యాడో ఉంటాడు.
ఈయన
ఇంకో 5,000. ఆల్రెడీ వారం టైం కాబట్టి అవసరం లేదు.
ఏనుగు గుర్రం ఏనుగు ఏనుగు.
ఓం నమో వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి, యావన్ మంది భక్తులకు ఆహ్వానం. ధనుర్మాసం సందర్భంగా, ధనుర్మాసం పూర్తవుతుండగా వచ్చే వైకుంఠ ఏకాదశి సందర్భంగా మన తిరుమల తిరుపతి దేవస్థానం వారు నిర్మించి నిర్వహిస్తున్న రంపచోడవరం మండలం ఐపోలవరం గోవిందగిరిపై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రంలో వైకుంఠ ఏకాదశి కార్యక్రమంలో చాలా అద్భుతంగా జరుగుతున్నవి. ఈ సందర్భంగా యావన్ మంది భక్తులు విచ్చేసి ఈ కార్యక్రమాలు వీక్షించి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలను స్వీకరించి ప్రార్థన. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆ రోజు జరిగే కార్యక్రమంలో శుక్రవారం అంటే 10/1/2025 ఆ రోజు శుక్రవారం పడింది. శుక్రవారం అభిషేకం కూడా ఉదయమే ప్రారంభమవుతుందండి. శుక్రవారం ఉదయం 4 గంటల నుంచి 4 గంటల వరకు తిరుప్పావై సేవ, ఉదయం 4:30 నుండి ఉదయం 5 గంటల వరకు విశేష ఆరాధన, మొదటి గంట నైవేద్యం అండి. ఉదయం 5 గంటల నుండి ఉదయం 5:30 వరకు శుక్రవారం అభిషేకం, ఉదయం 5:30 నుండి 7 గంటల వరకు శుద్ధి సమర్పణ, ఉదయం 7 గంటల నుండి ఉదయం 7:30 వరకు అర్చన తోమాల రెండవ గంట నైవేద్యం, ఉదయం 7:30 నుండి సాయంత్రం 5 గంటల వరకు సర్వదర్శనం, భక్తులకు స్వామివారు వైకుంఠ ద్వార దర్శనం ఇస్తారు. సాయంత్రం 5 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు శుద్ధి మూడవ గంట, రాత్రి 6 గంటల నుండి రాత్రి 7:30 వరకు సర్వదర్శనం, రాత్రి 7:30 నుండి 7:45 వరకు శుద్ధి కార్యక్రమం, రాత్రి 7:45 నుండి 8 గంటల వరకు ఏకాంత సేవ జరుగుతుంది. ఏకాంత సేవతో సేవా కార్యక్రమాలన్నీ పూర్తవుతాయి. ఈ సందర్భంగా భక్తులందరూ ఈ కార్యక్రమాలన్నింటిలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షములకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాం. అలాగే మన శ్రీవారి సేవకులు అందించే సేవా కార్యక్రమంలో మీరు కూడా పాల్పంచుకోవాలని కోరుకుంటున్నాం. అన్నదానం మధ్యాహ్నం 12 గంటలకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఈ అన్నదాన కార్యక్రమంలో వడ్డన కార్యక్రమంలో కానీ వంట కార్యక్రమంలో కానీ సహాయం చేసే సేవకులు ఎవరైనా సరే సంప్రదించి ఈ కార్యక్రమంలో మీరు కూడా పాలు పంచుకుంటారని కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే మీరు స్వామివారికి అన్నదానంలో నేను కూడా పాలు పంచుకోవాలని అనుకున్నవారు ఎవరైనా సరే వస్తు రూపంలో బియ్యం, పప్పులు, కిరాణా ఇటువంటి ఇచ్చేది వస్తువులు ఏవైనా మీరు కానుకగా ఇచ్చి మన అన్నదాన కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.